శంకర్ హాల్లో అందరినీ పిలిచి గౌరీ గారు ఎవరో కాదు, అక్కి అభి వాళ్ళ కన్న తల్లి ఆర్యవర్ధన్ గారి భార్య అనురాధ అని శంకర్ చెప్తుంటే అక్కి అభి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక జెండే కూడా షాక్ అవుతూ వాళ్ళు ఒకరి కోసం ఒకరు పుట్టారు, ఒకరినొకరు విడిచి ఉండలేనంతగా బ్రతికారు అని జెండే అంటూ ఉండగా గత జన్మలో ఆర్య అనులు ఎలా ఉన్నారో జెండే చెప్తాడు. ఇక కట్ చేస్తే శంకర్ ఆర్య అనుల ఫోటో దగ్గరికి వెళ్తాడు. శంకర్ అను ఫోటోను తీసుకొని చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. శంకర్కు కూడా గత జన్మ గుర్తుకు వచ్చినట్టు ప్రవర్తిస్తుంటాడు. అదే సమయంలో రాకేష్ గౌరిని కిడ్నాప్ చేసి కుర్చీలో తాళ్లతో కట్టి ఉన్న గౌరిని మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.